మరి
లక్ష మధ్యస్థ గ్రూపుకు మధ్యస్థ స్థాయిలో రెండు లక్షల అరవై రెండు వేలకు వన్ పర్సెంట్ కేటాయిస్తే మా మా మాదిగలు ఉన్న గ్రూపుకు పన్నెండున్నర శాతం రిజర్వేషన్లు రావాలి. కనీసం మూడు లక్షలు కేటాయించినా కూడా, మూడు లక్షలకు వన్ పర్సెంట్ కేటాయించినా కూడా మాకు పదకొండు శాతం రిజర్వేషన్ రావాలి.
నీకు రాదు. నేనేమన్నా అంటే
అదే మేము మొదటి నుండి చెప్తున్న వాదన.
నీ మొదటి లేదు. అయితే నేనేం చెప్తున్నా అంటే మెజార్టీ ప్రజలు మాదిగలు ఎప్పుడు పదకొండు రెండు వేల పదకొండు లెక్క, ఇది తప్పే అంటున్నా. ఈ లెక్క కావాలని పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల పదకొండు తగ్గించిన మాలలు. ఎలా నువ్వు కొత్త డాటా తీసినా లేదంటే ఎంపరికల్ డాటా తీసినా మాదిగలకు మొత్తం తగ్గిపోతాయి. సరే, అది దొరికినప్పుడు అది వేరే విషయం. మేము ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పింది అంటే ఎంపరికల్ డాటా తీస్తే ఉద్యోగాల ప్రకారంగా తీసినా లేదంటే భూముల ప్రభుత్వ భూములు అవకాశాలు అంటే మాలల కన్నా మాదిగల భూములలో లిడ్ క్యాప్ రూపం లోపల ఉద్యోగ రూపం లోపల తెలంగాణలో మాలల కన్నా ఎక్కువ మాలల మాదిగలు లబ్ధి పొందిరు కాబట్టి ఎంపరికల్ డాటా తీస్తే వర్గీకరణ లోపల మాలలకు అత్యంత మేలు జరుగుతుంది. దయచేసి రేవంత్ రెడ్డి గారు ఎంపరికల్ డాటా తీయండి అని చెప్పేసినాము. నెక్స్ట్ రెండోది, మాలల జనాభాను కావాలని తగ్గించి చూయించురు అప్పటి నుంచి, కాబట్టి మీరు మళ్ళీ లెక్క పెడితే ఆల్మోస్ట్ ఈక్వల్ ఉంటుంది. అంటే తొమ్మిది అంటే ఇప్పుడు ఏమొస్తుంది, ఎనిమిది ఎనిమిది వస్తుంది ఇద్దరికి, సారీ ఏడు ఏడు వస్తుంది, లేదంటే ఆరు ఆరు వస్తుంది. మాదిగల కారు మాలల కారు ఆయన ఉన్న మూడు పాయింట్లు కూడా పోతాయి ఎంపరికల్ డాటా తీసిన తర్వాత. ఈయన ఇప్పుడు ఏమంటున్నాడంటే ఇలా అత్య బుడగ జంగాలు లేదంటే ఉపకులాలలో అత్యధికంగా ఉన్న వన్ సింగిల్ కమ్యూనిటీ ఏంటంటే బుడగ జంగాలు, లేదంటే ఇదేమో ఏమంటారు దాన్ని మన నేతకాని. నేతకానిలో రెండు లక్షల డెబ్బై వేలు చేంజ్ లేకుంటే మూడు లక్షలు ఉన్నట్టుంది. ఇక్కడ బుడగ జంగాలు ఎంత ఉన్నారు? బుడగ జంగాలు రెండు లక్షల డెబ్బై వేలు ఉన్నారు. రెండు లక్షల డెబ్బై వేలు లక్ష ఇరవై ఐదు వేలు ఎంత నాకు కరెక్ట్ అది. అయితే ఆ బుడగ జంగాల యొక్క లెక్కను వాళ్ళందరూ ఆడబెట్టి రెండు లక్షల డెబ్బై వేల కుప్ప పెట్టి ఏం చేసిరంటే ఒక పాయింట్ ఇచ్చిర్రు. వాళ్ళకు రెండు లక్షల డెబ్బై వేలకు ఒక పాయింట్ ఇచ్చిర్రు కాబట్టి మాకు ముప్పై మూడు ఉన్నాయి కదా, రెండు లక్షల లెక్క చూస్తే మాకు పదకొండు శాతం వస్తుంది, మాకు కూడా ఆ లెక్కనే కనిపెట్టాని అంటారు. అంటే వాళ్ళ హైయెస్ట్ జనాభా నూట లక్ష ఇరవై ఐదు వేల బుడగ జంగాలు ఆ ఉపకులాలన్నీ కలిసి రెండు లక్షల డెబ్బై వేలు రెండు లక్షల డెబ్బై ఐదు మందికి ఒక ఒక పాయింట్ ఇస్తే మాకు ముప్పై మూడుకి ఎక్కువ అన్నట్టు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. వీళ్ళు మెజారిటీ కులం మొత్తం కలిసినే గంతురు వీళ్ళు. అంటే నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను నువ్వు ఏమన్నంటే ఈ సమస్య సమసిపోవడం అనేది మందకృష్ణకు ఇంట్రెస్ట్ లేదు, ఇది కొనసాగించాలి, తెలంగాణ రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చాలి. మాలల మీద ప్రేమ లేదు, నా మాదిగల మాదిగల మీద ప్రేమ లేదు, నా మాలల మీద అసలే లేదు. ఇదంతా మందకృష్ణ బరితెగింపు నాటకము.
ఆయన అంటే ఆయన తెలివితేటలు నేను చూడు తెలంగాణ రాష్ట్రంలో ఎట్లా సృష్టిస్తాను. అయిపోయింది మందకృష్ణ, నీ పని అయిపోయింది. మాదిగలు మొత్తము అర్థం చేసుకున్నారు. మాల ఇంటలెక్చువల్స్, మాదిగ ఇంటలెక్చువల్స్ నీకు ఇన్ని రోజులు సపోర్ట్ చేసిరు. రేపు నీకు ఎప్పుడో ఒకరోజు ఖచ్చితంగా తగిన శాస్త్రి కూడా జరుగుతుంది నీకు. అసలు మాదిగల పవర్ ఏందో నువ్వు తర్వాత చూస్తావు. ఎందుకంటే రిజర్వేషన్ల కోసం మాల మాదిగలను శత్రువులుగా చేయడమే కాదు, ఇలా మాలలు కొట్లాడినా మాదిగలు కొట్లాడినా ఇలా రిజర్వేషన్ల ముప్పై ఏళ్ళ కోరిక నెరవేరిస్తే కూడా నీకు సంతోషం లేదంటే నీది బరాబరు ప్రమాదకరమైనటువంటి కుట్ర అని చెప్పి సమాజానికి మొత్తం తెలిసిపోయింది. ముఖ్యంగా మాదిగ సమాజానికి. కొండ్రిపిశ్వరుల మేడం ఆమె పిచ్చిది కాదు, ఆమె ఎక్స్ మినిస్టరు. ఆమె చెప్పింది మందకృష్ణ నువ్వు నోరు మూసుకోవాలి. మా మేరీ మేరీ అక్క మేరీ మాదిగ చెప్పింది, అయ్యా నీ నీ సంగతి తెలుసు, నువ్వు ఒరగబెట్టినోడు కాదు, పది రూపాయలు పెట్టినోడు కాదు, పదిహేడు అన్నం పెట్టినావు కాదు, మా కులం మా పిల్లలు చచ్చిపోతే అలా పేరు చెప్పుకొని బతికినోడు నువ్వు, నీ గురించి తెలుసా అని ఆయన చెప్పింది. మేరీ అక్క కూడా చెప్పింది. మా బ్రహ్మన్న వచ్చి కూడా ఏపీకి వెళ్ళి వచ్చి ఆయన కూడా నీ పరువు తీసిపోయాడు. మాదిగలలో ఉన్నటువంటి లీడర్లు అందరూ కూడా, వంగపల్లి వంగపల్లి శ్రీనివాస్ కూడా అంతే కదా. ఇక్కడ ఆయన ఒక్కరే కాదు, దాని తర్వాత కాసిం సార్ అన్నాడు, పెద్దోళ్ళు అందరూ కూడా ఇటు కాసిం సార్తో పాటు ఇంకెవరు ఇంటలెక్చువల్స్ మొత్తం నీకు మన మోత్కుపల్లి నరసింహులు గారు చెప్పిండు. చివరికి మన సోమన్న కూడా అన్నాడు, మందకృష్ణ సాలిన్సిగా మాకు వచ్చినాయి, మాకు రిజర్వ్ తీర్పు వచ్చినాయి, నువ్వు నువ్వు అది ఇది అని మాట్లాడకు, అనవసరంగా ఉన్నది ఖరాబు చేయకు, మా నోటి కాడికి వచ్చిన బుక్కని ఖరాబు చేయకు, సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది, ఈ దేశంలో ఎవరు అమలు చేయకున్నా రేవంత్ రెడ్డి గారు మాలలు ఇవాళ తెలుసు అందరికీ, కాంగ్రెస్ పార్టీకి తెలుసు, అందరికీ తెలుసు, మా మాలలు అనేది ఒక బలమైన ఓటు బ్యాంకు కాంగ్రెస్ పార్టీకి. ఆ బలమైన ఓటు బ్యాంకును కూడా లెక్క చేయకుండా మాదిగలకు రిజర్వేషన్లు ఇస్తే మళ్ళీ నువ్వు విషయం కక్కుతా ఉన్నావంటే నీది బీజేపీ కుట్ర చేస్తున్నటువంటి కుట్రలో భాగస్వామి అని చెప్పారు వాళ్ళందరూ. సతీష్ మాదిగ అయితే బగ్న మండిపడ్డాడు. ఇవన్నీ చెప్పినాక కూడా నువ్వు మళ్ళీ పెట్టి మళ్ళీ పెడుతున్నావు అంటే ఇక నేను ఏం చెప్పాలో నాకే అర్థమవుతలేదు.
మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. అంటే రిజర్వేషన్ల కేటాయింపులో ఏ ఎలాంటి న్యాయసమ్మత లేని వాదన తీసుకొచ్చారే గాని హేతుబద్ధత లేని నిర్ణయాలు తీసుకునే తప్ప హేతుబద్ధత కూడిన నిర్ణయాలు తీసుకోలేకపోవడం వల్లనే మాదిగలకు జనసంఖ్య
నేను నేను ఏమంటున్నానంటే మందకృష్ణను కూర్చుని పెట్టి లైవ్లో పెట్టరు, పెట్టి ఎట్లా చేస్తాడో చేయనియండి. పేనుకు పెత్తనం ఇస్తే మొత్తం కొరిగిందంట, అట్లుంటుంది ఆయన పని. డేంజరస్ పాలిటీ నేను కొన్ని రోజులు ప్రశాంతంగా ఉందాం అనుకున్నా, ప్రశాంతంగా ఉందాం అనుకున్నా.
ఎక్కువ మాదిగలకు అన్యాయం జరిగింది అనేసి మీ దృష్టి తీసుకొస్తున్నాను నేను. ఇక రెండోది, అత్యంత వెనుకబడ్డ దళిత కులాల్లోకి అంతకు ముందే వన్ గ్రూప్ లోకి అంతకు ముందే సి గ్రూప్ లో ఉండి అభివృద్ధి చెందిన కులాల్లో ఉండవలసిన మన్నే పంబాలు చేర్చడం కూడా మొదటి గ్రూప్ అవకాశాలను కూడా దెబ్బతీయడానికి మళ్ళీ
మరి ఈయన ఈయన ఏమనుకుంటాడో, ఈయన పెద్ద ప్రొఫెసర్ అనుకుంటాడో, ఈయన చెప్తే ఎవరికి అర్థం. నువ్వు ఏం వదులుతున్నావో ఎవరికీ తెలియదు. అత్యంత వెనుకబడ్డ సి గ్రూపు, వన్ గ్రూపు, ఏక గ్రూపు, అత్యంత వెనుకబడ్డ, అత్యంత అభివృద్ధి, ఏందో మాట్లాడతాడు, ఏందో మాట్లాడతాడు, ఏందో చెప్పబోతాడు. ఒకటి కూడిక తీసివేత లెక్క ఆయనకు, లేకుంటే కాసాగు గాసాగా లెక్కేయాలి. ఎట్లా లెక్క చేస్తారు, కులాలను ఎట్లా లెక్క పెడతారు, కులాల యొక్క క్రమ సంఖ్య ఏంది, దాన్ని ఎట్లా చూస్తారు అనేది రెండు లెక్కలు వేయాలి. మొత్తం లైవ్లకు విడిచి లెక్కలు అడగాడు. చదువు లేని తూతా లేని వాళ్ళు ఇక నువ్వు ఏది పడితే అది ఐఏఎస్లకే చెప్పే స్థాయికి వచ్చిండు ఆయన. ఇలా ఏం దరిద్రం, ఏందో మాట్లాడుతుండు, ఏందో మాట్లాడు.
మూడో గ్రూపులు ఉండాల్సిన వాళ్ళని చొరబడేటట్టు చేసింది. ఇది న్యాయసమ్మతం కాదనే విషయం కూడా మేము చెప్పడం జరిగింది అనే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను.
ఎంత టైం మినిట్స్
దానితో పాటు దానితో పాటు ఇక్కడ మూడో ప్రధాన విషయంలో బి గ్రూప్ లో లక్ష పదకొండు వేలు ఉండబడే మా బుడగ జంగాలకు కొన్ని కులాలను కలిపి ఒక ప్రత్యేక గ్రూప్ ఏర్పాటు చేయడాన్ని ఒక మాదిగలుగా మేము స్వాగతిస్తున్నాం.
బో.
లక్ష పదకొండు వేలు ఉండబడే ఒక ప్రధాన కులానికి నాలుగైదు కులాలు కలిపి ఒక గ్రూప్ ఏర్పాటు చేయడం న్యాయసమ్మతమైనప్పుడు మరి మూడో గ్రూపులో ఉండబడే తెలంగాణ
నువ్వు రోజు ప్రెస్ మీట్ పెడుతున్నావు, మోడీ నేను చూడు ఎట్లా చేస్తున్నాను, నేను మొత్తము రేవంత్ రెడ్డికి మంట పెడుతున్నా, మాదిగలకు దక్కడం ఇంపార్టెంట్ కాదు, మన టార్గెట్ విధ్వంసం కాబట్టి నేను పెడుతున్నా. నువ్వు చెప్పాలనుకుంటే నువ్వు చెప్పాలనుకుంటే ఓ లిఖితపూర్వకంగా, ఓ రాతపూర్వకంగా ఒక లెటర్ ముఖ్యమంత్రికి సప్పుడు కాకుండా రోజు ప్రెస్ మీట్ ఏందా, రోజు ప్రెస్ మీట్ ఏందా అంటున్నా. బాగాలేదు బాగాలేదు, చాలా బేకారు ఉంది పద్ధతి, నీ పద్ధతి చాలా ప్రమాదకరంగా ఉంది. అసలు అంతు చిక్కని నీ యొక్క కుట్రలు ఖచ్చితంగా పసిగడితే మాత్రము అందరు నేను ఏమన్నా అంటే మందకు నేను ఒకటి చెప్తా ఉన్నా, నువ్వు జాతి మొత్తము చీకొట్టి సమాజములో అపాస్య పాలైతే తప్ప నువ్వు ఈ లొల్లి ఆపవు. ఆల్రెడీ జాతి గుర్తించింది, మాదిగ జాతి మందకృష్ణ మాదిగ ద్రోహి అనేది గుర్తించింది. ఎందుకంటారు, నోటికాడికి వచ్చిన ఫలాలను ఫలాలను ఇలా దక్కకుండా చేస్తా ఉన్నాడు. ఎవరైతే మందకృష్ణుడు పెంచి పోషించారో వాళ్ళని పట్టించుకోడు. కడియం శ్రీహరి కుటుంబం మీద కేసు పెట్టించిండు, వాళ్ళు వాళ్ళ కులం మీద వాళ్ళ బిడ్డ మీద విషం కక్కిండు.
మోతుకు వాళ్ళు నరసింహను ఘోరంగా అవమానపరిచిండు. ఇంకా ఆయనకు ఈదుమూడి గ్రామంలో ఉన్నటువంటి బ్రహ్మయ్యనైతే చెట్లు పట్టించిండు. ఒక్కరినా మేరీ అక్కనైతే ఇక ఏ లోకాన లేకుండా చేసిండు. అమరవీరులను మాదిగా అమరవీరులను అయితే వాళ్ళ యొక్క వాళ్ళ బతుకులు కుక్కలు చింపిన విస్తరి చేసిండు. వాళ్ళని నేను పట్టించుకోలేము, మొత్తం డైరెక్ట్ తిడుతురు. నిన్న మొన్న వాళ్ళ సన్మానాలు చేస్తారు వాళ్ళ కుటుంబాలకు. మందకృష్ణ మామల వీరుల తల్లిదండ్రులు మందకృష్ణ మాదిగ ద్రోహి అని చెప్తా ఉన్నారు డైరెక్ట్. సంపద వచ్చి పవర్ ప్రజెంట్ చేసిండు సంపతన ప్రజెంట్. ఇవాళ పిడమర్తి రవి వ్యతిరేకం, ఎవడా నీ ఎంబడి? ప్రీతం నీ వ్యతిరేకం, మా వేముల వీరేశన్న నీకు వ్యతిరేకం, ఎవడు పాడాయని నీ ఎంబడి? మా ఆడున్నాడు మాలోడు, ఆ లుచ్చగాడు ఎవడాడు? ఎందుకు లుచ్చ అంటే నేను మాదిగలను తిట్టాను కానీ మాలని అడగలే తిడతా. ఎందుకు నేను ఆ మాట తిడుతున్నా అంటే వాడు సిగ్గు శరం లేని వెధవ కాబట్టి మాదిగల నీ ఎంబడి తిరుగుతా ఉన్నాడు వాడు, నేతకాని అని పేరు చెప్పుకొని. నేను ఎవరో బుట్టదాసరి కావాలంటే ఎవడో వాళ్ళు వచ్చిర్రు ఆడికి నీ ఎంబడి. వాళ్ళు వచ్చిర్రో వీళ్ళు పైసలు ఇచ్చి తోలుకొస్తారు. వీళ్ళు వీళ్ళు పైసలు ఇచ్చి వాళ్ళు అక్కడిక్కడ చెప్పే ఎక్కడ తెలియవద్దు, కనబడకుండా ఎవడు ఉండొద్దు, మీరు నేను చెప్పినట్టు చేయాలి, మీకు పైసలు ఇస్తా. ఒకరినొకరు లక్ష రూపాయలు ఇచ్చి కూడా తోలుకొస్తారు వీళ్ళు. ఆడ నేతకాని వాడు అదే పని మీద ఉన్నాడు. వాడు అక్కడిక్కడ పోటీ చేసి ఓడిపోయిండు, పైసలు లేవు. మందకృష్ణ నేను పైసలు ఇప్పించినాడు, పది ఇరవై రెండు మూడు కోట్లు ఇప్పించుంటాడు, రోజు వచ్చి కూర్చుంటున్నాడు. మీ పాడైపోన్నాను, పాడు చేసిరు కదా రాష్ట్రాన్ని.